బాసు, ఈ రోజైనా నాకు నా మావకి పుష్టిగా డబ్బులున్న ఎదవనాయాల్ని చూపించు. ఏం చెక్క 5 స్టార్ హోటల్లో భోంచేసి నేను నా మావ సాయంత్రం సినిమాకి చెక్కేస్తాం బాసు. ఆశీర్వదించు బాసు. బాసు, నువ్వేం ఫీల్ అవ్వకు, నిజంగా నీ మీదొట్టు, నీ మామూలు నీకు ఇచ్చేస్తాలే. మావా మావా,
అబ్బా, కాసేపు పడుకోనివే.
ఛీ, బుద్ధుందా లేదా నీకు? కుంభకర్ణుడి నిద్ర నువ్వును. లేస్తావా లేదా? స్నానం చేసి మరీ పడుకున్నావా? టైం ఎంతైందో చూడు, మనం డ్యూటీకి వెళ్ళక్కర్లేదా?
అబ్బాబాబా, పొద్దున్నే నస నువ్వును. ఓ గంట ప్రశాంతంగా పడుకోనివే.
ఓ, ఇంకో గంట నిద్ర కావాలా నీకు? ఉండు, నీ సంగతి చెప్తాను.
మర్యాదే సాహసే లక్ష్మి. చీనీయ
ఒరే మావా, నన్నేమైనా అను గాని మా అమ్మనేమైనా అన్నావో ఏం చేస్తానా?
అంటే ఏం చేస్తావే? ఏం చేస్తావే? సరే సరే, ఈ గొడవంతా ఎందుకు గాని డ్యూటీకి పోదాం పద.
తమరి డ్యూటీ ఎటువైపో?
తామరు అమీర్పేటను పేకాడుకోండి, నేను పంజాగుట్ట సెంటర్లో ఫుట్బాల్ ఆడతా. ఓకే?
ఓకే మావా, నాకు ఈ రోజు అమీర్పేటలో నువ్వు డ్యూటీ వేశావు. అక్కడేమో పోకిరి కుర్రాళ్ళు ఎక్కువ. నాకేదైనా కష్టం కలిగితే నేను విజిల్ వేస్తాను, నువ్వు మటుకు వెంటనే వచ్చే.
తగ్గు తగ్గు.
ఇల్లు చూస్తే స్టేడియంలో ఉంది, ప్రేక్షకులు లేరేంటబ్బా? ఆ ఉంటే మనకెందుకు, లేకపోతే మనకెందుకు, మన పని మందే.
వన్ డే మ్యాచ్ ఇంకా స్టార్ట్ అవ్వలేదన్నమాట. మ్యాచ్ స్టార్ట్ అయ్యేలోపు మొత్తం దోచుకోవాలి. వీళ్ళ ఒంటి మీద ఉన్నదంతా దోచుకుంటే పూటకో మటన్ బిర్యానీ ఏం కర్మ, మటన్ బిర్యానీ మాలే ఎట్టేయొచ్చు.
ఏమిటి చిత్రం ఇంత లేటు?
మావ మంచి స్పీడ్ మీద ఉన్నాడే.
స్పీడేమిటే పిచ్చి మొగమా, అప్పుడేం చూసా? నువ్వు బండెక్కు, ఈ సుబ్బిశెట్టి స్పీడ్ ఏమిటో చూద్దు గాని.
చూపిస్తావు చూపిస్తావు, ఏంటి నువ్వు చూపించేది?
ఏమిటి చూపించేదా అంటే నన్ను గురించి మీ అక్క కాంతామణి చెప్పలేదా? కాంతామణి అన్ని చెప్పుండాలనే. నేనే ముసలోన్న అయిపోయాను అనుకున్నావేంది? నేనే వల్లా డబ్బాగాడిని అనుకున్నావేంది? రా, నా స్పీడ్ ఏమిటో చూద్దువు గాని.
ఏంటో వీడు పెద్ద పోటుగాళ్ళ ఊగిపోతున్నాడు. చూద్దాం వీడి స్పీడేంటో.
కాంతామణి చూసింది కదే నా స్పీడ్ ఏమిటో.
ఏంటి నువ్వు చూపించేది?
ఏమిటి చూపించేదా? నా గురించి మీ చిన్నక్క చింతామణి ఏమీ చెప్పలేదా? నా వయసు 55 ఏళ్లైనా నా మనసు 25 సంవత్సరాలే. ఈ కాలం కుర్రాళ్ళందరూ నా స్పీడ్ ముందు దేనికి పనికిరారు.
అబ్బో చూద్దాంలే మావా, నీ 25 ఏళ్ల బండి స్పీడ్ ఏమిటో.
నువ్వు కూడా తాగు.
వీడికి 25 ఏళ్ళ, వీడికి ఇది మూడో పెళ్ళామో నాలుగో పెళ్ళామో అయి ఉంటుంది.
చిత్రాంగి, లైట్ ఎందుకు ఆపుతున్నా?
వద్దు మావా, నాకు లైట్ అంటే మహా సిగ్గు.
రోజు నీ సిగ్గు సంతకెల్లా? అసలు లైట్ అంటూ ఉంటేనే కదే నా స్పీడ్ ఏమిటో నీకు తెలిసేది.
అబ్బా,
ఏమిటి చిత్రాంగి, ఏమైంది?
గుచ్చుకుంది.
సరేలే, ఇదెందుకు అడ్డం? ఇదిగో తీసి పక్కన పెట్టు. ఇదిగో భద్రం.
అలాగే.
అబ్బా రావటంలా, కొద్దిగా ఎలుపు చేయి. అక్కడ పెట్టు. ఇదిగో, ఇది కూడా ఒకటి పెట్టు, భద్రం.
ఒరేయ్ నీచుడా, చండాలుడా, దుష్ట దుర్మార్గపు వెధవ, వెధవన్నర వెధవ, వెధవలకే వెధవ, నీ పెళ్ళాలు ముండమొయ్య. ఎన్నిసార్లు చెప్పాలరా, ఎన్నిసార్లు చెప్పాలరా వెధవ, నీచుడా, నికృష్టుడా, దౌర్భాగ్యుడా.
ఏంటి మావా అలా అయిపోయావు?
ఒరేయ్ వెధవ, వెధవన్నర వెధవ, సుంఠ, సన్యాసి, గాడిద.
మావా మావా, ఓ మావా, ఏమైంది?
ఏమి లేదుండవే.
మావా మావా, ఏమైంది మావా?
ఏం లేదు ఉండవే. మా తాత ముత్తాతల కాలం నుంచి మా భార్యలతో కాపురం చేసేటప్పుడు, మరీ ముఖ్యంగా రాత్రిపూట భార్యతో ఉన్నప్పుడు ఈ నగలు తీసేవాళ్ళం కాదు. ఈ నగలు మా ఒంటి మీద ఉంటే మమ్మల్ని ఆపటం ఎవరి వల్ల కాదు.
అబ్బో.
కానీ ఈ నగలు మా ఒంటి మీద లేకపోతే లేకపోతే లేకపోతే.
లేకపోతే?